నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన సింపుల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. మామూలుగా పిల్లలు స్కూల్ నుంచి అలాగే కాలేజ్ నుంచి ఆఫీస్ నుంచి ఆకలితో వస్తారు కదా అండి. సో అలాంటప్పుడు అయితే ఈ స్నాక్ అయితే చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా చిట్టి చిట్టి పునుగులు చేసేసుకొని ఇలా కారం పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా బయట కొని తెచ్చుకొని తింటూ ఉంటాం, అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు దోశ పిండి తీసేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఈ దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. అలాగే ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక చిటికెడు వంట సోడా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలండి. అంటే కొద్దిగా మనం ఈ దోశ పిండిలో గోధుమ పిండి వేసామంటే మనకు అవి రౌండ్గా వస్తాయి. అలాగే కొంచెం పైన కరకరలాడుతూ ఉంటాయండి చల్లారిన తర్వాత కూడా. ఇక్కడైతే నేను నీళ్లు వేయలేదండి, ఎందుకంటే ఆ దోశ పిండికి ఆ గోధుమ పిండి వేసాను కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఈ లోపల ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత మనం వీటిని పునుగులు వేసేసుకుందామండి. ఇంకా ఇక్కడ ఒక ప్లేట్లో నేను టిష్యూ పేపర్ వేసేసుకొని పెట్టేశానండి. కొద్దిగా నీళ్లు తీసేసుకొని ఇలా చేత్తో తడిపేసేసుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో వేసేసుకుంటే సరిపోతుందండి. అయితే ఇవి బాగా పొంగుతాయి అన్నమాట. చిట్టి చిట్టిగా అంటే చిన్న చిన్న పునుగులు వేసుకుంటే చూడండి పొంగుతున్నాయి. లేదు మీకు ఇష్టమైన సైజులో కూడా వేసేసుకోవచ్చండి. అయితే చిన్న చిన్నవైతే బాగుంటాయండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ఇలా మనం చిన్న చిన్న పునుగులు వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయండి, పైన నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఇలా గరిటతో తిప్పుకుంటూ క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ అనేది వచ్చేస్తాయి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుందండి. కాబట్టి మనం స్లోగా ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే పైన కరకరలాడుతూ చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయండి. చాలా సింపుల్గా మనం ఒక 10 నిమిషాల్లో ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా ఆకలిగా ఉన్నప్పుడు బయట కొని తెచ్చుకొని తింటూ ఉంటామండి. అవి మనకు కడుపు కూడా నిండవండి. సో పిల్లలు అడిగిన వెంటనే ఈ విధంగా మనం చకచక ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులోకి పల్లీ చట్నీతో కూడా తినచ్చండి. అయితే మేమైతే ఎక్కువగా కారం పచ్చడితోనే తింటామండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో కదా. ఇంకా ఇదే విధంగా ముందు వేసిన విధంగానే నేను పునుగుల్ని వేసేసానండి. కావాలంటే పిండిని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని కావాలన్నప్పుడు కూడా వేడివేడిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయండి. ఇంక ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఒక ప్లేట్ పెట్టేశాను. ఇక్కడ కారం పచ్చడి పెట్టానండి. మేమైతే ఎక్కువగా ఇలా పునుగులు చేసుకున్నప్పుడు కారం పచ్చడితోనే తింటామండి. ఆల్రెడీ నేను ఈ కారం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. అలాగే చెప్పాను కదా అండి, పల్లీ చట్నీతో బాగుంటుంది, కొబ్బరి చట్నీతో కూడా తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.